తెనాలిలోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం కథ ప్రధానంగా రావణ రామాయణ యుద్ధం నేపథ్యంలో అహిరావణుడిని సంహరించడానికి హనుమంతుడు పంచముఖ రూపం ధరించడంపై ఆధారపడి ఉంది. ఇక్కడి విగ్రహం స్వయంభువు అని ఎనిమిది అడుగుల ఎత్తు, తెలుపు, నీలం రంగులతో హనుమాన్ నరసింహ, గరుడ, వరాహ, హయగ్రీవ ముఖాలతో వెలసిందని భక్తుల నమ్మకం. పంచముఖ రూపం వెనుక ఉన్న కథ: రామాయణ యుద్ధంలో రావణుడు పాతాళలోకానికి అధిపతి అయిన అహిరావణుడి సహాయం కోరాడు. విభీషణుడు సూచనలతో రాముడు, లక్ష్మణులను కాపాడేందుకు అహిరావణుడి ప్రాణాలను కాపాడే ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడానికి హనుమంతుడు ఈ పంచముఖ రూపం ధరించాడు. ఐదు ముఖాల ప్రాముఖ్యత: హనుమాన్ ముఖం భక్తి, ధైర్యం, విశ్వాసం. నరసింహ ముఖం భయాన్ని, చెడును నాశనం చేయడం, ధైర్యం. గరుడ ముఖం అడ్డంకులను తొలగించడం, విషాన్ని హరించడం. వరాహ ముఖం సంపద, శ్రేయస్సు. హయగ్రీవ ముఖం జ్ఞానం, విజ్ఞానం. తెనాలి ఆలయం విశిష్టత: ఈ ఆలయం సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించబడి బడిందని ఆధారాలున్నాయి. ఇక్కడ వెలసిన పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం స్వయంభూ అని భక్తులు విశ్వసిస్తారు. తెలుపు, నీలం రంగులలో ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ విగ్రహం ఉంటుంది. ఆలయ స్థానం: ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం తెనాలిలోని కొత్తపేటలో ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన కథ.